ఆయా ప్రాంతాన్ని బట్టి అలవాటు ఆచారం రెండు మారిపోతుంటాయి కదా. ఎందుకు అలా అంటున్నాను అనుకుంటున్నారా? నేనైతే విజయవాడలో ఉండుంటే ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకునేదాన్నండి. ఎక్కడైనా అమ్మవారే కాబట్టి కనకదుర్గమ్మ తల్లే కాదు, పెద్దమ్మ తల్లి కూడా అమ్మవారే కదా. అందుకే అక్కడుంటే ఆ అమ్మవారిని దర్శనం చేసుకునేదాన్ని. కుదరదు కాబట్టి ఇక్కడ పెద్దమ్మ తల్లిని దర్శనం చేసుకుందామని ఈరోజు నేను పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళాను. కనకదుర్గమ్మ తల్లికైతే ఆషాఢ మాసంలో సార ఇచ్చి చిన్నగా వారి వారికి తోచినట్టు చేసుకుంటారండి. అదే తెలంగాణలో అయితే బోనాలు చేసి అమ్మవారికి వడిబియ్యం పోస్తారు. అందుకే అన్నాను ప్రాంతాన్ని బట్టి అలవాటు ఆచారం రెండు మారిపోతుంటాయి అని. ఇంతకీ ఈ అలవాటు మాత్రం మారట్లేదు. నాకు కూడా ఉందనుకోండి ఈ అలవాటు. ఇంతకీ ఏంటి అలవాటు అనుకుంటున్నారా? ఫోటోలు దిగడం, వీడియోలు తీయటం అండి. అలవాటు అటుంచితే ఇది కూడా ఆడవాళ్ళని వదిలి వెళ్ళదు. ఎక్కడికి వెళ్ళినా చీరల పిచ్చి మాత్రం పోదు కదా. చూసారా, ఇక్కడ కూడా ఇలా వేలం వేస్తున్నారు, చీరలు తీసుకుంటున్నారు. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.